Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ బీసీ కులాల సమన్వయ వేదిక రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, గత ప్రభుత్వం జీవో నెంబర్ నూట ఏడు, నూట ఎనిమిది ద్వారా ప్రభుత్వ మెడికల్ కళాశాలలో సీట్లు అమ్ముకోవడం జరుగుతుందని, ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం ప్రభుత్వం జీవోలను రద్దు చేస్తామని ప్రకటించారని, కావున జీవోలను రద్దు చేసి ప్రభుత్వ కాలేజీలలో ఉచితంగా ప్రవేశ పరీక్షల ద్వారా పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో భాస్కర్ గౌడ్, బొమ్మి కిషోర్, రాజేష్, బెల్లంకొండ చిన్నయ్య, మధుసూదన్ రావు, వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకు నమస్కారము. నా పేరు డాక్టర్ మాదాల వెంకటేశ్వరరావు. నేను సమతా నర్సింగ్ హోమ్ అధినేతని. ఈనాడు వైద్య విద్యలో అది ప్రభుత్వపరంగా ఉన్న సీట్లని ప్రైవేట్ పరంగా మార్చడం ఒక రకంగా ప్రైవేట్ ప్రభుత్వ కాలేజీని ప్రైవేట్ కాలేజీ మార్చడంలాగా జరుగుతోంది. ఇటువంటి ఈ జీవోల వల్ల, ఆ జీవోలైన one nought seven, one nought eight జీవోల వల్ల గత ప్రభుత్వం ప్రజలకు చాలా ద్రోహం చేసింది. ఇటువంటి ద్రోహాన్ని కంటిన్యూ కంటిన్యూ చేయమని చెప్పేసి ఆనాడు ప్రభుత్వ ప్రస్తుత ప్రస్తుత ప్రభుత్వమైన లోకేష్ గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు కూడా ఖండించున్నారు. కాబట్టి వారు ఏ ఏ మాట అయితే మనకు హామీ ఇచ్చారో ఆ హామీని అమలు చేయాలని చెప్పి కోరుతూ ఈ యొక్క పేద విద్యార్థులకు కానీ, బహుజనులకు కానీ, అలాగే మంచి మెరిట్ ఇచ్చిన విద్యార్థులకు కానీ ప్రభుత్వ వైద్య కళాశాలలో సీట్లు ఉచితంగా ఇవ్వాలని చెప్పి కోరుతూ, ప్రైవేట్ పరం చేయకూడదని చెప్పి కోరుతూ ఈనాటి ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అది ఈ యొక్క రద్దులు గత గత ప్రభుత్వాన్ని చేసిన ఈ ప్రభుత్వ ఈ చట్టాలని ప్రస్తుత ప్రభుత్వం ఆనాడే ఖండించింది. వాటితో పాటు మేము కూడా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి ఆ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాము. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా అలా చేస్తే దానికి అర్థం లేకుండా పోతుంది. కాబట్టి ప్రభుత్వ ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే ప్రజాకంటకమైన, ప్రజలకు కీడు చేసేటువంటి, అలాగే విద్యార్థులకి మానసికమైన క్షోభ కలిగించేటువంటి పరిస్థితి, అలాగే ఆ విద్యార్థులకు తల్లిదండ్రులు కూడా ఎంతో మానసిక క్షోభ కలిగించేటువంటి ఈ ఈ జీవోల్ని one nought seven, one nought eight జీవోల్ని మీరు హామీ ఇచ్చినట్టుగా లోకేష్ బాబు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ మేము అధికారంలోకి వస్తే వంద రోజుల లోపల ఈ జీవోలను ఖండిస్తామని చెప్పి, రద్దు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చున్నారు. కాబట్టి మీరు ఇచ్చిన మాట మేరకు ఈ జీవోను రద్దు చేసి పేద విద్యార్థులకు, అలాగే మధ్యతరగతి విద్యార్థులకు, మిగతా విద్యార్థులకు కూడా వారి యొక్క మెరిట్ అనుసరించి ఈ ప్రభుత్వ కాలేజీల వైద్య వైద్య విద్య సీట్లు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈ రద్దుని మీరు వెంటనే పూర్తి చేయాలని, లేకపోతే త్వరలో నీట్ కౌన్సిలింగ్ వస్తుంది కాబట్టి ఈ లోపల మీరు ఈ జీవోను రద్దు చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇందుకు నాకు నమస్తే.
ముఖ్యంగా మేము కోరుకునేదంటే సామాజిక రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉద్దేశపూర్వకంగా యజమాని సీట్లు పెంచి వైద్య విద్యని వ్యాపారంగా మార్చే ప్రక్రియ జరిగింది గత పాలకుల్లో. ఇప్పుడు ఆ పాలకులు ఆ జీవోని ఉపసంహరించాలని చెప్పి ఆనాటి బీసీ ఉద్యమాలు, తర్వాత మా ఉద్యమానికి సంఘీభావం తెలుపుతూ లోకేష్ బాబు మరియు పవన్ కళ్యాణ్ గారు కూడా మేము రాగానే ఒక నెల లోపల ఈ జీవోలు రద్దుపరిచి మేధావులైన విద్యార్థులకి, పేద విద్యార్థులు కూడా వైద్య విద్య అందేటట్టు చేస్తామని మాట చెప్పారు. ఆ మాటని నిలబెట్టుకో ప్రక్రియలో ఇంతవరకు వాళ్ళు ముందుకు రాలేదు. ఇప్పుడు మేము నీట్ సీట్లు ఫిలప్ చేసే సమయం ఆసనమైంది కాబట్టి తప్పనిసరిగా ఆ మాట ప్రకారం వాళ్ళు నిలబెట్టుకోవాలా. ముఖ్యంగా నష్టపోయేది ఎవరంటే మంచి మార్కులు, మెరిట్ మార్కులు సాధించి కూడా వైద్య విద్య అందకుండా ఉండేటువంటి పేద విద్యార్థులు. డబ్బున్నవాడు వైద్యాన్ని డబ్బుతో కొనుక్కుంటాడు, వాడి సేవలు కూడా డబ్బుతోనే మమేకం ఉంటాయి. కాబట్టి ఈ బీసీ వర్గాలు, సేవ చేయాలనే వర్గాలు కూడా ఆ సీట్లు అందుకోలేకపోతున్నారు. కాబట్టి మన డాక్టర్ మాదాల వెంకటేశ్వరరావు గారు బీసీ కులాల సమన్వయ వేదిక ఆధ్వర్యంలో మమ్మల్ని అందరూ ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి బహుజన సమాజ్ పార్టీ కూడా తప్పనిసరిగా మీకు అండదండగా నిలబడుతుందని, రాష్ట్రం మొత్తం కూడా జీ నూట ఏడు నూట జీవో నూట ఎనిమిది జీవోలు ఉపసంహరించకపోతే రాష్ట్రం మొత్తం కూడా బీసీలు మరొకసారి నిశ్శబ్ద విప్లవానికి నాంది ప్రస్తావనలు కాకుండా ప్రభుత్వం ఆలోచించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.